స్ట్రీట్ స్టైల్లో చికెన్ 65ని ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎప్పుడు చేసినా కూడా ఇలాగే చేసుకొని తింటారు, అంత టేస్టీగా అయితే ఉంటుంది. Hi friends, welcome back to our channel. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇంకా దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ అయితే తీసుకున్నాను. బోన్లెస్ కాకుండా విత్ బోన్స్ తీసుకున్నాను అనమాట. అలాగే విత్ స్కిన్ కూడా. బయట వాళ్ళు చేసేది స్కిన్ లెస్ ఆ బోన్ అనేది చూడరు, అంతా కూడా మిక్స్ చేసి తీసుకుంటారు. అందుకని చెప్పేసి మిక్స్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడ ఉప్పు ఒక టీ స్పూన్ వరకు వేసుకున్నాను. సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోని ఒక 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఆ తర్వాత ఒక 2 స్పూన్ల వరకు పెరుగు. ఆ తర్వాత నెక్స్ట్ ఇందులోని ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఎగ్ ఒక సగం వేసుకుంటున్నాను, అంతా కూడా వేసుకోవట్లేదు. ఒక ఎగ్లో సగం వేసుకుంటే సరిపోతుంది. ఈ ఎగ్ స్ట్రక్చర్ అనేది చికెన్ ముక్కకి చక్కగా పడుతుంది, చాలా స్ట్రక్చర్ కూడా చాలా బాగుంటుంది. సో ఇదంతా కూడా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు కొంచెం పల్చగా అనిపిస్తే ఇంకా కొద్దిగా కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అంతా కూడా కోట్ అయ్యే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే ఇందులోకి కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ వేసుకోండి. వేసుకుంటే మాత్రం రెడ్ కలర్లో వస్తుంది. వద్దు అంటే ఇది ఆప్షనల్, వేసుకోకపోయినా పర్లేదు. సో ఇదంతా కలిసే విధంగా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మినిమం ఒక గంట సేపు అయినా మ్యారినేట్ చేసుకోండి, చక్కగా పడుతుంది మసాలాలన్నీ కూడా. సో ఇప్పుడు ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసే ముందు ఒక 10 నిమిషాల ముందు బయట పెట్టేసి ఆ తర్వాత డీప్ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. ఒకవేళ తక్కువ హీట్లో ఉందనుకోండి, చికెన్ ముక్క వేయంగానే ఆయిల్ బాగా అబ్జర్వ్ చేస్తుంది. అందుకని బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్కొక్క ముక్క తీసుకొని వేసుకోండి. వేసేసుకున్న తర్వాత వెంటనే కదపొద్దు. ఇది కొంచెం గట్టి పడిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోండి. వెంటనే టర్న్ చేశారనుకోండి, ఆ కోటింగ్ అంతా కూడా ఊడిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఒక నిమిషం తర్వాత ఇలా కలుపుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 70% ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బయట బండ్ల మీద అమ్మే వాళ్ళు కంపల్సరీ వాళ్ళు ఒక 70% ఈ విధంగా ఫ్రై చేసుకుంటారు. కస్టమర్స్ వచ్చిన తర్వాత దన దన సెకండ్ టైం ఫ్రై చేసి ఇచ్చేస్తారనమాట. సో ఈ విధంగా ఒక 70% ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక జాలి గంటలో అయితే తీసేసుకుంటున్నాను. సో ఈ విధంగా అంత తీసేసుకున్న తర్వాత ఇంకొక సెకండ్ వాయ ఉంది కదా, అది కూడా వేసేసుకుంటున్నాను అనమాట. నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ని 2 వాయిలుగా వేసుకున్నాను. సో ఇదంతా కూడా ఒకసారి బాగా ఫ్రై చేసేసుకుని తీసుకోండి. తీసుకున్నాక ఇంకొకసారి డబల్ ఫ్రై అనమాట. సెకండ్ టైము ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ముందుగా ఫ్రై అయిన వాటిని వేసేసుకోండి. వేసేసుకుని ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. సెకండ్ టైం మాత్రం కంపల్సరీ మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. సో వేయంగానే ఇవి త్వరగా కలర్ వచ్చేస్తాయి అనమాట. జస్ట్ ఒక 1 మినిట్ లోపు వచ్చేస్తాయి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి ఇలా క్రిస్పీగా అయ్యాయి అనిపిస్తే తీసేసుకోవడమే. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదే విధంగా మిగతా వాటన్నిటిని కూడా ఫ్రై చేసేసుకుని తీసేసుకోండి. నెక్స్ట్ అందులోనే కొద్దిగా కరివేపాకు, స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకుని తీసేసుకోండి. ఇలా అంతా కూడా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పైన ఫ్రై చేసుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి నంచుకుని తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, కంపల్సరీ నచ్చుతుంది. ఈ రెసిపీ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి అలాగే షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.